ఆ చీకట్లో ఉంది.
లోపల కూడా సార్, ఇది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్. ఇంతకుముందు గిరి ఉంటే లోపల మార్చినాం సార్. అది అవతల మొన్న ఫారెన్ కింద తిరుగుతున్నాం కనిపిస్తే అక్కడ ఇల్లు ఇంకా పెట్టేసి
గిట్ల చెట్లలో పెట్టారా పోయి ఏమన్నా రాగలమా?
ఇది చూలేం సార్.
కొంత దేకే మొన్న రోజు దగ్గర
ఏమన్నా దొరుకుతున్నావు?
కనిపించింది సార్. నేను అందరు వీడియో తీసాను సార్, వీడియో తీసి వచ్చిన రెగ్యులర్ కనిపించింది.
తప్పి తప్పి
మొన్న కూడా మా మార్నింగ్ డ్యూటీలో కనిపించింది. మా టీ కూడా వేసుకున్న ఈ మేడం కనిపించింది.
మార్నింగ్ కనిపించింది.
కనిపించింది, ఫైట్ వస్తుంది కనిపించింది.
డ్రోన్ వీడియో ఉన్నాయి చూపిస్తాను.
ప్రెసెంట్ అయితే టెన్ డేస్ వెళ్ళి అయితే ఎవరు చూడలేరు.
మళ్ళీ నడువు ఎందుకు నువ్వు?
దగ్గర దగ్గర
వన్ మంత్ వెళ్ళి వీళ్ళు ఎంబడినే ఉన్నాను నేను.
ఇదేనా?
Morning, afternoon, evening three time three shifting పెట్టిండ్రు.
పోతే మంచిది. అది అది ఒక దగ్గర కూడా ఉండదు. జంపింగ్ వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయి దాని సేఫ్టీ జోన్లో పడ్డది అనుకో, అటు సైడ్ పడ్డది అనుకో, అటు సైడ్లో లేదా ఇటు సైడ్ పడ్డది అనుకో వెళ్ళిపోతుంది.
ఇది కూడా ఇది కూడా వేసింది సార్. టెన్ డేస్ మేడం కూడా వచ్చేసింది.
నాకు నచ్చినట్టు
లైవ్ చూసిందా?
సెల్లకి వెళ్ళి చూసాను.
దూరం
దూరం నుంచి ఫోన్లో వీడియో తీసినాం సార్.
సెల్కి వీడియోస్ చూసాను మేడం.
మరి చూసినాక ఎట్లా పట్టుకోలేదు మరి నాకు అర్థం కాలేదు.
సార్ అది ఇంకా ఉండదు సార్,
అరే నువ్వు దాన్ని గెరవ్ చేయాలి కదా.
చేసాం సార్, తిరుగుతున్నాం సార్, అదే షిఫ్టింగ్ నడుస్తుంది సార్.
నీకు ఈడ కనిపించింది అన్నప్పుడు మీరు ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ లా ఎంతమంది ఒక ఐదు వందల మంది మేము ఉందనుకో, ఐదు వందల మంది రౌండ్ అప్ చేయాలి.
సార్ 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 కూడా వచ్చింది సార్.
ఒక వే ఓపెన్ చేసి ఒక వే ఓపెన్ చేసే దగ్గర బోన్లు పెట్టాలి.
పెట్టినాం సార్, బోన్లు పెట్టినాం. లేదు సార్, వాళ్ళు చెప్పారు సార్.
ఇంతమంది ఇంతమంది కనిపించినాక దాన్ని వదిలిపెట్టేసి
ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిండే సార్ అది. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిండే ఆ రై మీద.
పంద్ర మినిట్ పదిహేను నిమిషాలు ఆడ ఆగింది అన్నప్పుడు పదిహేను నిమిషాల మెన్ అంతా దింపాలి టోటల్ గా. ఫారెస్ట్ వాళ్ళు ఏది రాదు అది.
మరీ లాంగ్ డిస్టెన్స్ పోదాం మనం.
ఫోన్ వస్తుంది,
టీవీ అది యూట్యూబ్లలో చూపిస్తారు. ఏ అనుకున్నంత ఎందుకు పాపం ఏమంటారు నాకు
ఫోన్ వస్తుంది.
మేడమే
పిల్లలాట అనుకున్నా
ఏమో ఇప్పుడు ఇంత క్లారిటీగా కనిపించింది కదా, మొత్తం రౌండ్ అప్ చేయలేకపోయిందా?
మేడం.
సో మీరు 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 కాకుండా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటర్ఫియర్ కావాలి.
అది వచ్చింది సార్,
ఫారెస్ట్ ఒక్కటి చేయలేదు.
భయా పిచ్చా
వచ్చింది సార్.
అగ్రికల్చర్ ఎస్పీ చూసింది అన్నప్పుడు
ఇంకా లైట్ బంద్ చేయమన్నా బాబు, మీరు అందరు ఇంటికి పోరా జరా.
చూసింది అన్నప్పుడు రౌండ్ అప్ చేసి ఒక ఒక వే ఓపెన్ చేసి వే ఓపెన్ దగ్గర రెండు బోన్లు పెట్టి మేకలు వదిలిపెట్టినాం అనుకో, అవకాశం ఉంటుంది. చాలా పెద్దగా ఉంది.
అది తింటుంది మంచిగా బయటకు వెళ్తుంది సార్. తిని వారం నాలుగు రోజులు ఉంటే బయటకు వెళ్తుంది.
నీకు ఈ జంగల్లో నీకు ఏం కనిపిస్తుంది?
అవును సార్, ఈ చుట్టూ కూడా మొత్తం ఇక్కడ బోన్లు పెట్టి చేంజ్ చేస్తాం సార్.
నిరంజన్, ఆ వెనక లైట్ బంద్ చేయమను.
నీకు బయటకు పోయి వెళ్తే ఇదే పెద్ద ఉంది.
అవును, పెద్దగా ఉంది సార్. టీవీ వరకు ఉంది సార్, అవతల వరకు ఉంది. దోశ దోశ వరకు
అవతల ఇది సరిపోతుంది
నవకాంత్ ఆ లైట్ బంద్
టోటల్ కరెక్ట్.
దీనికి. ఇతలు వస్తుంది, ఫుడ్ తింటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది.
చేయమను. నవకాంత్ భాయ్
ప్రెసెంట్ త్రీ గుహాలు ఉన్నాయి సార్.
ఇక్కడ జంప్ ఉంది ఇక్కడ మా
మూడు గోళ్ళు ఇక్కడ
జర లైట్ బంద్ చేయండి.
ఈయన రైలు బండి మీద జంప్ చేస్తున్నాం సార్. అది ఫస్ట్ టైం
ఫస్ట్ ఫస్ట్ టైం అది.
నీ పక్కన నీ పక్కన వచ్చినప్పుడు.
మీలే.
Last month twenty eight twenty nine నాడు అది.
ఈ నుంచి ఇక్కడ జంప్ చేస్తాం. ఓన్లీ ఈవినింగ్ పూటనే వస్తుంది సార్ అది.
లాస్ట్ మంత్.
ఇప్పుడు ఒక ఎస్పీ చూసిన తర్వాత.